హిందూ మతంలో సూర్యగ్రహణానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణం ఒక నెలలో వస్తే చంద్రగ్రహణం మరో నెలలో వస్తుంది. అలా కాకుండా సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఒకే నెలలో సంభవించినప్పుడు ఈ గ్రహణాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ గ్రహణాలను అశుభంగా పరిగణిస్తారు. ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఈ ఏడాదిలోని రెండో పాక్షిక సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతకాలం వర్తించదు. ఈ గ్రహణ సమయంలో చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పేయడం వల్ల భూమిపై సూర్యుడి కాంతి తగ్గుతుంది. దీన్నే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ గ్రహణ సమయంలో ఆలయాలు కూడా మూసివేస్తారు. ఇక ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఏర్పడుతుంది. ఆ రోజు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు అంటే పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ ఏడాదిలోని ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండో తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం అంటున్నారు. ఇక ఆ తర్వాత మళ్ళీ రెండు వేల నూట పద్నాలుగు సంవత్సరంలో ఎలాంటి గ్రహణం సంభవిస్తుందంటూ తెలియజేస్తూ ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన సంభవించే రెండో సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్క్టికా, పసిఫిక్ మహాసముద్ర ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఆయా దేశాల్లోనే ఈ సూర్యగ్రహణ ప్రభావం ఉంటుంది. భారత్లో దీని ప్రభావం ఉండదు. అయితే ఎవరైనా సూర్యగ్రహణాన్ని నేరుగా చూడడం మంచిది కాదంటున్నారు. ఎందుకంటే సూర్యుడి నుంచి వెలువడే యూవీ కిరణాలు నేరుగా మన కళ్ళను తాకితే కళ్ళకు నష్టం కలిగే ప్రమాదం ఉంటుంది. ఇక నేరుగా అయితే వీటిని చూడకూడదు. మన తెలుగువారు, మన దేశస్తులు ఎవరైనా అక్కడ ఉంటే ఖచ్చితంగా ఈ సూర్యగ్రహణాన్ని చూడకుండా దూరంగా ఉండాలంటూ కూడా తెలియజేస్తున్నారు. ఒకవేళ ఈ సూర్యగ్రహణాన్ని చూడాలనుకుంటే మాత్రం టెలిస్కోప్లు, బైనాక్యులర్లు, ఆప్టికల్స్ వంటివి ఉపయోగించి చూడడం మంచిది. గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉండే మంచిదంటున్నారు. తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని, ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇక పాక్షిక సూర్యగ్రహణం అంటే ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుడి కాంతిని పాక్షికంగా అడ్డుకోవడం వల్ల సూర్యుడిలో కొంత భాగం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ గ్రహణ సమయంలో సూర్యుడు నెలవంక ఆకారంలో పాక్షికంగా కనిపిస్తాడు. అందుకే దీన్ని పాక్షిక సూర్యగ్రహణంగా వర్ణిస్తారు. అయితే సాధారణంగా సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఇది గ్రహణం ముగిసిన తర్వాత ముగుస్తుంది. అయితే ఇది గ్రహణం కనిపించే ప్రదేశాల్లో మాత్రమే వర్తిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఏర్పడే సూర్యగ్రహణం మన దేశంపై ఎఫెక్ట్ ఏం చూపించదు, మనకు కనిపించదు కాబట్టి సూతక కాలం పాటించక్కర్లేదు.